మీరు ఎప్పుడైనా వినాయక చవితి రోజు చంద్రుని ఎందుకు చూడకూడదో ఆలోచించారా? ఈ చిన్న పొరపాటు ఒకసారి చేస్తే మీ జీవితంలో అనవసరమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని మీకు తెలుసా? ఈ నమ్మకానికి వెనుకున్న నిజమైన కారణం ఏమిటో, వినాయకుడు చంద్రుడిని ఎలా శపించాడో ఈరోజు మీకు చెబుతాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. పురాణాల ప్రకారం ఒకసారి వినాయకుడు తన భక్తుల ఇళ్లలో ప్రసాదం తీసుకుని నిండుగా తినేసి రాత్రి అడవిలో ఒంటరిగా తిరుగుతున్నాడు. అతని కడుపు పెద్దగా ఉబ్బిపోవడంతో ఆయన నడుస్తూ ఉండగా ఆయన కాలికి ఒక చిన్న రాయి తగిలి కింద పడ్డాడు. ఆ సమయంలో ఆకాశంలో పూర్ణచంద్రుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. చంద్రుడు ఈ దృశ్యం చూసి చిరునవ్వు ఆపుకోలేకపోయి వినాయకుని చూసి ఇలా అన్నాడు, ఈ ఏనుగు ముఖం ఉన్న దేవుడు చిన్న రాయి తగిలి కింద పడ్డాడు అంటూ చంద్రుడు వెటకారం చేశాడు. చంద్రుడి ఈ అవమానకరమైన నవ్వుతో వినాయకుడు కోపంతో పొంగిపోయాడు. అప్పుడు వినాయకుడు ఎలా అన్నాడు, చంద్రుడా, నీ గర్వానికి ఇది శిక్ష. ఈ రోజు నుంచి నిన్ను చూసిన వారికి అపవాదాలు, సమస్యలు, అబద్ధ ఆరోపణలు తప్పవు అని శపించాడు. ఈ శాపం వలన చంద్రుని చూసిన వారు అనవసరమైన అపవాదాలు, సమస్యలు పాలవుతారని విశ్వాసం ఏర్పడింది. చంద్రుడు వెంటనే వినాయకుడి పాదాల దగ్గర కూర్చుని క్షమాపణలు కోరి ఎలా అంటున్నాడు, ప్రభు, నేను అజ్ఞానంతో నవ్వాను, దయచేసి శాపాన్ని తొలగించండి అని వేడుకున్నాడు. అప్పుడు వినాయకుడు కరుణించి శాపాన్ని కొంతమేర సవరించి ఎలా అన్నాడు, వినాయక చవితి రోజున రాత్రి నీ ముఖం చూడకుండా ఉంటే శాపం తప్పుతుంది అని ఆశీర్వదించాడు. ఆ రోజుకి గుర్తుగా ఇప్పటికి ప్రజలు వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదని నమ్ముతారు. అనుకోకుండా చూసిన సమంతకమణి కథ వినడం ద్వారా శాప ప్రభావం తగ్గుతుందని అంటారు. ఇప్పటికీ పల్లెటూర్లలో వినాయక చవితి రోజున పూజ చేసినటువంటి అక్షంతలను తలపై జల్లుకోవడం ద్వారా చంద్రుణ్ణి చూసిన శాపం కలగదని నమ్ముతూ ఉంటారు ప్రజలు. ఈ కథ ద్వారా ఏం తెలిసిందంటే, ఒక చిన్న నవ్వు కూడా ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరి మనసుని గాయపరచవచ్చు అని వినాయకుడి కథ మనకి చెబుతుంది. మన మాటలు, మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దేవుళ్ళు కూడా గౌరవాన్ని కోరుకుంటారు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం గం గణపతాయ నమః.